హాయ్ అండి, క్రిస్మస్ షాపింగ్ స్టార్ట్ చేసామండి. అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అన్నీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు వాళ్ళకి నచ్చినట్టుగా తీసుకున్నారు. ఒక గాగ్రా, ఒకటి షార్వాణి అని ఆ టైప్ తీసుకున్నారండి పిల్లలు. ఒకసారి మీకు కూడా చూపిద్దాం అనేసి ఓన్లీ పిల్లల డ్రెస్సులు మాత్రం చూపిస్తున్నానండి. జేసీ మాల్లో తీసుకున్నానండి ఈసారి. ఎక్కువ కేఎల్ఎం కానీ ఆర్ఎస్కి వెళ్తాము. ఒకసారి జేసీ మాల్ కూడా చూసినట్టు ఉండిద్ది కదా అనేసి వెళ్ళాము. బాగానే ఉన్నాయి, ఓకే రీజనబుల్గానే ఉన్నాయండి. అంటే గాగ్రాస్ వచ్చేసి 3000, 3000, 6000 అయినాయండి. ఇవి వచ్చేసి 2000 అయినాయి. అయితే కలర్స్ బాగున్నాయి, వర్క్ చూసారు కదా. ఇది పెద్ద పాప హర్షిత తీసుకుంది. ఇది బ్లాక్ కలర్ ఏమో నిహారిక తీసుకుందండి. తనకి బ్లాక్ లేదంట, అందుకే కావాలని. ఈ వైన్ కలర్ హర్షిత కావాలని చెప్పి తీసుకుంది. గాగ్రాస్లో గ్రీన్ కలరు హర్షిత తీసుకుందండి. బాగా వచ్చింది వర్క్ కూడా. ఈ కనకాంబరం కలర్ది నిహారిక తీసుకుందండి. అయితే అందులో ఆఫర్స్ ఇచ్చారు. ఏంటంటే 3000 కొంటే 1 గ్రాము సిల్వర్ ఇస్తారంట. వన్ అయ్యండి చూసారా, బాగానే ఉన్నాయండి. నాకు 3 వచ్చినాయి. ఒక 2 గ్రామ్స్ ఒకటి, 1 గ్రామ్ ఒకటి, 3 గ్రామ్స్ వెండి సిల్వర్ ఇచ్చారు. వాటిని ఎప్పుడైనా చేంజ్ చేసి మెట్లు లాగా ఏమైనా తీసుకుంటాను, చూద్దు. అది ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఓకేనా. పిల్లలకి ఇవేనండి నేను తీసుకున్న షాపింగ్. ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ నేను ఇంకా చూపించట్లేదు, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. చాలా రోజులైంది మీతో మాట్లాడి, ఫుల్ వర్క్ ఉందండి. ఫెస్టివల్ కదా, ఈ హౌస్ క్లీనింగ్ అని అవి అని ఇవని చాలా బిజీ అయిపోయాము. అందుకే వీడియోస్ కూడా తక్కువ అప్లోడ్ చేయలేకపోతున్నాను. 2 గ్రామ్స్, ఇంకోటేమో 1 గ్రాము, 3. ఇవి వద్దు అనుకుంటే బ్యాగు అలా ఇంకేదో గిఫ్ట్లు ఇస్తున్నారండి. సరే గిఫ్ట్లు చాలా వరకు మన దగ్గర ఉన్నానే ఉన్నాయి కదా అనేసి నేను ఈ సిల్వరే తీసుకున్నాను. 3000 దాటాలంటండి, 3000 ఉంటే అప్పుడు ఇస్తారు, ఓకేనా. 3000కి 1 గ్రాము అంటే నేను 9000 అబోవ్ 10,000 అయిందండి పిల్లలకి, అందుకని 3 వచ్చినాయి. 3000కి 1 గ్రాము సిల్వర్. ఓకే, బాయ్.